సత్యవ్రతుడు అని ఒకతనున్నాడు. అతను ఏం నిర్ణయించుకున్నాడంటే, నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను అని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు అతను తపస్సు చేసుకుంటూ కూర్చుంటే ఒక జింక వచ్చి అతని వైపు దీనంగా చూసి దాక్కుంది అతని వెనకాల. దాన్ని వేటాడుతూ వచ్చిన వేటగాడు వచ్చి సత్యవ్రతుని అడుగుతాడు, ఇక్కడ ఒక జింక వచ్చిందా అని అడుగుతాడు. Now is in dilemma. నిజం చెబితే ఆ జింకని తను బాణం వేసి చంపేస్తాడు, చెప్పకుంటే నా సత్యవ్రతం పోతుంది. మరి ఏం చేయాలి అన్నది అతని ముందున్న ఒక ధర్మ సందేహం. సివిల్ సర్వీసెస్లో కూడా ఇలాంటి ధర్మ సందేహాలు చాలా వస్తుంటాయి మనకి, ఏం చేయాలి అని. అప్పుడు సత్యవ్రతుడు ఏం సమాధానం ఇచ్చాడంటే అతనికి, నా కళ్ళు చూస్తాయి కానీ మాట్లాడలేవు, నా నోరు మాట్లాడుతుంది కానీ చూడలేదు.
వాడు ఒక సైన్స్ ఎగ్జిబిట్ పెట్టాడు అక్కడ. ఫ్రీగా నాకు సూర్యుడి నుంచి అద్భుతమైన శక్తి వస్తుంది, ఈ శక్తి వాడి నేను రోజు వేడి నీళ్లతో స్నానం చేయాలని వాడు నిర్ణయించుకున్నాడు. ఒక పది భూతద్దాలు కొనుక్కున్నాడు వాడు. ఒక చిన్న వెదురుబద్ద కొనుక్కున్నాడు. ఆ ఊర్లో షాప్లోకి వెళ్ళి షాప్ కీపర్ని నాకు ఒక చిన్న ఆయిల్ టిన్ ఇవ్వండి అని అడిగాడు. ఒక వర్క్షాప్కి వెళ్ళి కాపర్ ట్యూబ్ తీసుకున్నాడు. కాపర్ ఆ డబ్బాని తీసుకెళ్లి వాళ్ళ ఇంటి గోడ మీద పెట్టాడు. ఈ పది భూతద్దాల నుంచి, ఈ మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ నుంచి సూర్యరశ్మి వచ్చి ఆ కాపర్ ట్యూబ్ మీద పడ్డం మొదలైందనమాట. వాడ టిన్లో నీళ్ళేశాడు. సూర్యరశ్మితో వేడెక్కిన కాపర్ ట్యూబ్లోకి వెళ్ళి ఆ కిందకి వచ్చేసరికి వాడికి బకెట్ నుంచా వేడి నీళ్ళు వచ్చాయి. నేను కూడా ఈరోజు వేడి నీళ్లతో స్నానం చేశాను అని చెప్పాడు అన్నమాట. చదివిన జ్ఞానాన్ని మన రోజు ఉపయోగపడే విషయంలోకి మార్చుకోవడం, దీన్నే జ్ఞానం అంటారు.
అయితే అద్భుతమైన శిల్పాలు చెక్కిన ఒక శిల్పిని కలవడం జరిగింది. ఎంత అద్భుతంగా ఆయన శిల్పాలు చెక్కాడంటే రాతిలో చెక్కాడు ఆ మహానుభావుడు. వెళ్ళి ప్రతి చిత్రం కూడా, ప్రతి శిల్పం కూడా అద్భుతంగా, అందంగా, బ్రహ్మాండంగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఆ శిల్పిని ప్రశ్నించాను, ఇంత అద్భుతంగా మీరు ఎలా శిల్పాలు చెక్కగలిగారంటే, ఆయన వచ్చిన ఉదాహరణ ఏంటంటే, ఈ రాయిలో ఆ శిల్పం ఎప్పటి నుంచో ఉందండి, నేను అనవసరమైన విషయాలను ఆ రాయిలోంచి తీసేస్తే అద్భుతమైన శిల్పం బయటకు వచ్చింది అన్నాడు అనమాట ఆ మహానుభావుడు. అంటే మనలో ఉన్న మనలో కూడా అద్భుతమైన వ్యక్తి ఉన్నాడు, ప్రతి ఒక్కరిలో కూడా అద్భుతమైన వ్యక్తి ఉన్నాడు. కానీ ఏం చేస్తున్నామంటే మనం ఆ అనవసరమైన చెత్తను మనలో పెట్టుకోవడం వల్ల మనలో ఉన్న అద్భుతమైన శిల్పం బయటికి రాకుండా మనం రాళ్లలాగే కనిపిస్తున్నాం అనమాట. ఆనంద పుస్తకాలు. ఒక ఒక వ్యక్తి వచ్చి చిన్మయానందని అడుగుతారు, స్వామి నేను భోంచేస్తాను, మీరు భోంచేస్తారు, నేను చదువుతాను, మీరు చదువుతారు, నేను నిద్రపోతాను, మీరు నిద్రపోతారు. మరి నేను ఇలా ఉన్నారు, మీరు మహానుభావులుగా ఇలా తయారయ్యారంటే ఆయన ఏమంటాడంటే, నేను ఏ పని చేస్తానో ఆ పనే చేస్తాను అని ఆయన రిప్లై ఇచ్చాడు అనమాట. నేను చదువుతుంటే కేవలం చదువు మాత్రమే చదువుతుంటాను, నేను నేను నిద్రపోతుంటే ఇంకా ఏ విషయాలు నన్ను బాధించవన్నమాట. అందుకనే అద్భుతంగా నాలుగు గంటల్లో బ్రహ్మాండమైన నిద్రను తీసుకుని నేను ఎంతో ఫ్రెష్గా లేస్తాను. కానీ మనం పడుకున్నప్పుడు ఏవో ఆలోచిస్తాం, తింటున్నప్పుడు దేని గురించో ఆలోచిస్తుంటాం. కాబట్టి మనం చేస్తున్న పనిలో మనం వంద పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం పెట్టం కాబట్టి ఏమవుతుందంటే దాని ఇంపాక్ట్ మనకు పడదనమాట. చాలామంది అమ్మలు ఉన్నారు, అందుకనే ఇక్కడ చెప్తాను, పిల్లలు టీవీలో చూస్తూ చూస్తూ వాళ్ళు తిండి తింటుంటే వాళ్ళు తినేది తిండి కాదు, ఆ టీవీలో ఉన్న విషయాలను వాళ్ళు తింటున్నారనమాట. కాబట్టి ఆ విషయాలు ఈ అన్నంతో కలిసి వాళ్ళ లోపల వెళ్ళిపోతుంది. అందుకనే నేను ఎప్పుడు అంటాను, ఈ క్రైమ్ రేట్ పెరిగిపోతుంది దేశంలో. ఎందుకు అంటే మనం క్రైమ్ పెట్రోల్ చూస్తూ భోంచేస్తాం, మనం సిఐడి సీరియల్ చూస్తూ భోంచేస్తాం. కాబట్టి ఏమవుతుందంటే మనలో ఈ భావాలే మన లోపల వెళ్ళిపోయి మన యొక్క క్యారెక్టర్ని అవి మార్చేస్తున్నాయన్నమాట. అన్నమాట ఒక బ్రిటిష్ దేశస్థుడు భారతదేశంలో ఉన్న పాలను చూసి ఆయన ఏమన్నాడంటే, భారతదేశంలో ఉన్న పాలు బ్రిటిషు గట్టర్లలో మురికి కాలువల్లో ప్రవహిస్తున్న నీటి కన్నా ఘోరంగా ఉంటాయి అని చెప్పి మన భారతదేశంలో ఉత్పత్తి అయ్యే పాల గురించి ఒక వ్యక్తి కామెంట్ చేస్తే దాన్ని మనసులో తీసుకున్నారు ఈ వర్గీస్ కురియన్. ఆయన అందరూ ఈ గుజరాత్లో ఉన్న అందరూ పాల ఉత్పాదకులందరినీ కలిపి ఒక యూనిట్గా స్టార్ట్ చేసి అమూల్ అనే ఒక సంస్థను స్థాపించి వైట్ రెవల్యూషన్ ద్వారా భారతదేశాన్ని ప్రపంచంలో అతి ఉత్తమమైన పాలను ఉత్పత్తి చెందే దేశంగా మార్చాడు ఒక్క వ్యక్తి, that is up Verghese Kurien. విలువైన వస్తువులు ఎప్పుడూ కూడా మారుమూల ప్రదేశాల్లోనే ఉంటాయి. ఇందాక ఎలాగైతే కలువలు తామర గురించి చెప్పానో అదేవిధంగా గంధపు చెక్కలు చూడండి, మనకి ఎక్కడ సిటీల్లో దొరకదు. గంధపు చెక్క ఎక్కడో ఫారెస్ట్లో దొరుకుతుందన్నమాట, అద్భుతమైన గంధపు చెక్క. అదేవిధంగా వజ్రాలు కూడా ఎక్కడ దొరుకుతాయి? అటువంటి దుర్గమ ప్రాంతాల్లో మనకు వజ్రాలు దొరుకుతాయి అన్నమాట. అందువల్ల మొదట చెప్పినట్టు మీరు ఏదో చిన్న గ్రామంలో వచ్చాం కాబట్టి నేనేమీ చేయలేను అన్న భావాలు పెట్టుకోకుండా ఖచ్చితంగా నా గ్రామం యొక్క పేరు నేను ఉజ్వలం చేస్తానని మీరు ఎప్పుడైతే నిర్ణయించుకుంటారో అప్పుడు మీరు అద్భుతమైన వ్యక్తులుగా మీరు తయారు.
సోక్రటీస్ గారి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చాడట. శిష్యుడు వచ్చి నాకు విద్య నేర్పించండి, మీలాగా ఒక గొప్ప వ్యక్తినిగా తయారు చేయమంటే సోక్రటీస్ ఆ వ్యక్తిని సముద్రం దగ్గరికి తీసుకెళ్ళి సముద్రంలో ముంచేశాడు. ముంచేసి రెండు మూడు నిమిషాల్లో ఊపిరి ఆడలేక ఎలాగోలాగా బలం చేకూర్చుకొని ఆయన్ను తోసేసి బయటకు వచ్చేసాడు. సోక్రటీస్ అన్నాడు, నీలో జీవించాలి అన్న కోరిక నిన్ను బయటికి వచ్చేలాగా చేసింది, కాబట్టి అంతటి బర్నింగ్ డిజైర్ గనక నీలో ఉంటే నువ్వు ఏమనుకుంటే అది సాధించగలవు అని చెప్పి సోక్రటీస్ చెప్తాడు. కాబట్టి ఎడ్మండ్ హిల్లరీ ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలనుకున్నాడు. ఒకే ఒక టార్గెట్ జీవితంలో, నేను చిన్న చిన్న కొండలు ఎక్కను కానీ ఎక్కాను, కానీ ఫైనల్గా నాకు ఎవరెస్ట్నే ఎక్కాలన్నది అతని కోరిక. ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు, కానీ కొంతవరకు వెళ్ళడం, మళ్ళా కిందికి రావడం, కొంతవరకు వెళ్ళడం, కిందికి రావడం. ఇరవయవసారి ఆల్మోస్ట్ ఇంకా కొండ శిఖరానికి చేరుకున్నాడంటున్న సందర్భంలో మంచు తుఫాను రావడం వల్ల మళ్ళా కిందికి వచ్చేసాడు. అప్పుడు అతను ఏమంటాడో తెలుసా ఎవరెస్ట్ని? నువ్వు రాయివి, నువ్వు ఎదుగలేవు, నేను మనిషిని, నేను ప్రతి క్షణము ఎదుగుతుంటాను, ఒకరోజు ఎదిగి వచ్చి నిన్ను జయిస్తాను అంటాడు ఎడ్మండ్ హిల్లరీ. నెక్స్ట్ అటెంప్ట్లోనే ఎవరెస్ట్ నెక్కేస్తాడనమాట.
ఎడెక్స్ అని ఎప్పుడైనా చూసారా? ఈడిఎక్స్ ఈడిఎక్స్ అని ఒక వెబ్సైట్ ఉంది, అది ఒకసారి చదవండి మీరు వెళ్ళి. మీ మొబైల్లో ఇప్పుడు జియోలో అందరికీ ఫ్రీనే డేటా కాబట్టి ఒక్కసారి ఈడిఎక్స్ అన్నది ఒకటి చదవండి. దాంట్లో మీకు ఫారిన్ యూనివర్సిటీల నుంచి కూడా మీకు డిగ్రీలు ఫ్రీగా అందుబాటు చేసే అవకాశం అందులో ఉందన్నమాట. Explore these things, explore these things. ఇటువంటి వాటిలను తెలుసుకుని మీరు సర్టిఫికెట్లు తీసుకోండి. రేపు మీరు బిఏ బిఎస్సితో పాటు మాకు సే ఎంఐటి ఇన్స్టిట్యూట్ నుంచి ఈ సర్టిఫికేట్ నా దగ్గర ఉంది, లేకుంటే ఈ ఇన్స్టిట్యూట్ నుంచి నేను ఈ కోర్స్ చేశాను అంటే definitely you will be ahead of others.
కాబట్టి భారత మాతకు జై జైకారాలు రావాలంటే మనకు జై జైకారాలు మనం కొట్టించుకునే స్థాయికి మనం ఎదిగితే మన జై జైకారాలన్నీ కూడా భారత మాతకు పెడతాయని గమనించాం.
పిల్లల్ని చూస్తుంటాను ఇప్పుడు, పిల్లలు చాలా స్ట్రెస్. చాలామంది నాకు ఇద్దరు ముగ్గురు మంచి పీడియాట్రిక్ డాక్టర్స్ నా మంచి ఫ్రెండ్స్, వాళ్ళని అడుగుతుంటాను ఎలాగుందండి పిల్లల ఆరోగ్యాలు ఈ మధ్య బాగున్నాయా అంటే థర్టీ పర్సెంట్ పిల్లలకి డయాబెటీస్ అట ఇప్పుడు. ముప్పై పర్సెంట్ పిల్లలకి చిన్న కాలంలోనే ఐదో తరగతి ఆరవ తరగతి చదువుతున్నప్పుడే వాళ్ళలో డయాబెటీస్, వాళ్ళలో స్ట్రెస్, ఈ స్ట్రెస్లు ఇవన్నీ కలుగజేసే దాంట్లోంచి ఈ స్ట్రెస్ లేని జీవితం, స్ట్రెస్ లేకుండా మీ జీవితం ఉండాలంటే గురువుగారు చెప్పినట్టు ఓన్లీ వన్ మెడిసిన్, ఓన్లీ మీకు ఒక ఒకే ఒక మెడిసిన్ ఈ Srimad Bhagavad Gita. Excellence in your life. లైఫ్లో ఎక్సలెన్స్ని అచీవ్ చేయండి మీరు, సక్సెస్ కాదు. సక్సెస్ ఆటోమేటిక్గా మీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుందని ఆ సినిమా ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. ఆ చివరి సీన్ మీరు చూస్తే, ఆ సినిమాలో ఉన్న చివరి సీన్ మీరు చూస్తే, ఆ అమీర్ ఖాన్ అన్న ఒక క్యారెక్టర్ అక్కడ నిలబడి ఉంటాడు, ఇంకొకతను చతుర్ రామలింగం అన్న ఒక క్యారెక్టర్ అతని వెంట పరిగెడుతుంటాడు. అంటే excellence, success always follows excellence. కాబట్టి మీ జీవితంలో సక్సెస్ఫుల్ కాదు, మీరు ఎక్సలెంట్గా తయారవ్వాలి. గురువు గారు చెప్పిన భగవద్గీత అన్నది ఒక మత గ్రంథం కాదు, అది ఒక జ్ఞాన గ్రంథం. భగవద్గీత అన్నది మత గ్రంథం కాదు, అది ఒక జ్ఞాన గ్రంథం. ఉత్తమ జీవన విధానం ఎలా ఉండాలో అందరికీ తెలియజేసే ఒక జ్ఞాన గ్రంథం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది చదవాలి, ప్రతి ఒక్కరూ ఇది చదవాలి. ఇది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. ఎన్నో చదువుతారు మనం, ఎన్నో పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ మనం చదువుతూ ఉంటాం.
కానీ ఏ పుస్తకము చదవాల్సిన అవసరం లేదు. మనం ఒక్క భగవద్గీత కనుక మీరు చదవగలిగితే ఈ ప్రపంచంలో ఉన్న పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్లో ఉన్న సారాంశమంతా ఇందులో మీకు కనిపిస్తుందన్నమాట. ఉత్తమ జీవన విధానం ఎలా ఉండాలో అందరికీ తెలియజేసే ఒక జ్ఞాన గ్రంథం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది చదవాలి, ప్రతి ఒక్కరూ ఇది చదవాలి. ఇది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. ఎన్నో చదువుతారు మనం, ఎన్నో పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ మనం చదువుతూ ఉంటాం. కానీ ఏ పుస్తకము చదవాల్సిన అవసరం లేదు. మనం ఒక్క భగవద్గీత కనుక మీరు చదవగలిగితే ఈ ప్రపంచంలో ఉన్న పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్లో ఉన్న సారాంశమంతా ఇందులో మీకు కనిపిస్తుందన్నమాట. భగవద్గీత చదివితే నేను చెప్తాను, ఇందులో స్ట్రెస్ ఉండదు. రెండవది వచ్చేసి మంచితనం అలవడుతుంది మీకు, ఎలాంటి సందేహాలు ఉండదు. ఇది నేను చెయ్యాలా చెయ్యకూడదా అలాంటి సందేహం మీలో ఎప్పుడు కాదు. ఆత్మశక్తి వస్తుంది. ఎంత తినాలో కూడా తెలియజేస్తుంది భగవద్గీత. ఏం తినాలి అన్నది కూడా మీకు చెప్తుంది. ఏది మంచి ఏది చెడు అన్నది కూడా మీకు తెలుస్తుంది. మీకు ఏది మంచిదో మీకు ఏది చెడో భగవద్గీత మీకు నేర్పుతుందన్నమాట. పెద్దల్ని గౌరవించడం నేర్పుతుంది మీకు, గురువుల్ని గౌరవించడం నేర్పుతుంది. కృతజ్ఞత అంటే ఏంటో మీకు భగవద్గీత నేర్పుతుందన్నమాట. ఈ భగవద్గీతను మీరు అధ్యయనం చేయగలిగితే ఆ తర్వాతకి మీరు మర్చిపోవద్దన్నమాట. ఈ స్ట్రెస్లు ఇవన్నీ కలుగజేసే దాంట్లోంచి ఈ స్ట్రెస్ లేని జీవితం, స్ట్రెస్ లేకుండా మీ జీవితం ఉండాలంటే గురువు గారు చెప్పినట్టు ఓన్లీ వన్ మెడిసిన్, ఓన్లీ మీకు ఒకే ఒక మెడిసిన్ ఈ శ్రీమద్ భగవద్గీత. మిగతా శ్లోకాలన్నీ, మిగతా ప్రార్థనలన్నీ మనం ఏం చేస్తామంటే అవి చదువుకుంటాం. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం ఇవన్నీ మనం చదువుతాం. కానీ భగవద్గీతలోని శ్లోకాలను మనం ఆచరించాలి, అది ముఖ్యం. వాట్లలోనూ వీట్లలోనూ ఉన్న డిఫరెన్స్ ఏంటంటే భగవద్గీతలో ఉన్న శ్లోకాలు వాటిలో చెప్పబడిన విషయాలను మనం ఆచరించాలి.
సుందరకాండలో ఒక కథ ఉంది. గురువు సడన్గా తదాస్తు అంటాడట. ఎందుకు తదాస్తు అంటున్నాడు అంటే, ఆ చెట్టు ఏం కోరుకుందంటే నేను చక్రవర్తిని కావాలి అని కోరుకుంది అన్నాడు. ఆ రోజు రాత్రి హఠాత్తుగా గాలివానలు వచ్చాయి. ఆ చెట్టు పడిపోయింది. ఆ పడిపోయిన చెట్టు నుంచి పాదుకలు తయారు చేశారు. అదే సమయంలో దశరథుడు రాముడిని అరణ్యవాసానికి వెళ్ళమన్నాడు. సో ఆ చెట్టు ద్వారా తయారు చేసిన పాదుకలు రాముడు ధరించి వెళ్ళాడు వనవాసంలోకి. కొన్ని రోజుల తర్వాత భరతుడికి తెలిసింది. చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళా రాజ్యం చేయడానికి రండి అంటే, నేను రాలేను, నాన్నగారికి మాటిచ్చాను, మీ పాదుకలిస్తే వాటిని రాజుగా చేసి నేను రాజ్యాన్ని పరిపాలిస్తాను. ఆ పాదుకలు తీసుకువెళ్ళి ఆ కుర్చీ మీద పెట్టి చక్రవర్తి అయ్యాడు.
ఉత్తమమైన సంపాదన, మధ్యమమైన సంపాదన, నీచమైన సంపాదన అని సంపాదనను మూడు విధాలుగా వర్గీకరించడం జరిగిందన్నమాట. ఉత్తమమైన సంపాదన అంటే మన కష్టంతో కష్టపడి సక్రమమైన మార్గంలో మనం చేసే సంపాదన, అది ఉత్తమ సంపాదన. రెండవది మధ్యమ సంపాదన, అంటే మన తల్లులు, తండ్రులు, తాతలు సంపాదించిన డబ్బులతో వాట్లతో మన సంపాదన ఉంటే దాన్ని మధ్యమ సంపాదన అంటారు. నీచమైన సంపాదన అంటే ఎవరినో మోసాలు చేసి, ఎవరినో మోసం చేసి, జూదాలాడి, కట్నాలు తీసుకొని ఇలాంటి విధమైన సంపాదనలో మనం సంపాదిస్తే దాన్ని నీచమైన సంపాదన అంటారు.
రాష్ట్రం చీకటిలో ఉన్నందున ఒక చిరు దీపాన్ని మా జై భారత్ నేషనల్ పార్టీ రూపంలో వెలిగించాము. ఈరోజు దేశంలో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు మీ అందరికీ తెలుసు. అయోమయ స్థితిలో దాదాపు దేశమంతా కూడా ఉంది. రాజకీయాలంటే ప్రజల్ని మోసగించడమే అనుకుంటున్న పరిస్థితులలో రాజకీయాలంటే సుపరిపాలన అని సిద్ధం చేయడానికి జై భారత్ పార్టీ పుట్టింది. శ్రమతో అద్భుతాలు సృష్టిద్దామని. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగానికి ప్రధానమైన కారణం నా ఉద్దేశంలో ప్రత్యేక హోదా రాకపోవడం. రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావడానికి పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ. ప్రత్యేక హోదాను ఎలాగైనా తీసుకొస్తాం మేము, ఎవరికి తలలు వంచము, ఎవరికి సాష్టాంగ ప్రమాణాలు కూడా చేయమని మీ అందరి సమక్షంలో నేను తెలియజేస్తున్నా. జై భారత్ నేషనల్ పార్టీని ప్రజలలో తీసుకువెళదాం. సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
ఇక్కడ వచ్చి భారతదేశం ఇంటిగ్రేషన్ గురించి మాట్లాడుతుంటే చిల్లరగా మాట్లాడేవాడు ఎవడు రావాడు? రా బయటికి, దమ్ముంటే బయటికి. సిగ్గు శరం లేకుండా కూర్చున్నారు. ఒక అమ్మాయి వచ్చి మన ముందు మాట్లాడుతుంటే పిల్లి కూతలు కుక్క కూతలు కూసే అధ్వానమైన వ్యక్తులు. తీయండి వాడిని బయటికి, తోసి పడేయండి బయటికి. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అంటే దేశం ఈ విధంగా ఉంది.
భారతదేశంలో అరవై ఐదు శాతం యువతరమే ఉంది. ఇది ఇంకా పెరగబోతుంది. భారతదేశం యొక్క సరాసరి వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా మనకు యువతరమే కనిపిస్తుంది. మరి ఈ యువతరాన్ని గనక మనం ప్రేరేపించగలిగితే, ఈ యువతరానికి గనక ఒక చక్కని బాటను మనం ఇవ్వగలిగితే వీళ్ళు ముందు బ్రహ్మాండంగా వెళ్ళగలరు, దేశాన్ని తీసుకువెళ్ళగలరు. కేవలం యువతరం భారతదేశంలో ఉన్నంత మాత్రాన దేశం గొప్పదవ్వదన్నమాట. ఎప్పుడైతే ఆ యువత గొప్పదవుతుందో దేశం గొప్పదవుతుంది. కాబట్టి this is our responsibility. మన ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ. నేను దేశం కోసం ఏదైనా చేస్తానన్న భావనలు గనక మనలో ఉండగలిగితే, ఆ విధంగా మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకోగలిగితే. కానీ మాకు ఒక కాంపిటీషన్ పెట్టారు, మీ ఊరు గురించి మాట్లాడాలి అని. మా ఊరు శీర్షిక.
నేను మా ఊరు అని శ్రీశైలం గురించి మాట్లాడాను. నేను ఎందుకంటే అక్కడ చదువుకున్నాను నేను శ్రీశైలంలో. మా ఊరు శ్రీశైలం గురించి మాట్లాడితే నా జీవితంలో మొట్టమొదటిగా నాకు అవార్డు ఇచ్చింది లయన్స్ క్లబ్ వాళ్ళు. అంటే లయన్స్ క్లబ్ వాళ్ళకు మరి ఒకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
భారతదేశాన్ని తలుచుకోగానే మనకు ఏం గుర్తొస్తుందని ఒక్కసారి మనమంతా ఆలోచిస్తే, భారతదేశాన్ని తలుచుకుంటే గుర్తుకు వచ్చేది ఆధ్యాత్మికత. అదే స్పిరిచువాలిటీ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తుంది. అందువల్ల మనం ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికత రీతిగా మనం ముందుకు వెళితే భారతదేశం అద్భుతమైన దేశంగా మార్చే అవకాశం మనందరికీ ఉంది. చెట్లలో, చేమల్లో, గుట్టల్లో, పుట్టల్లో, నదుల్లో, సముద్రాలలో భగవంతుడిని చూడగలిగే ఉదాత్తమైన ఆలోచన, భావన భారతీయులమైన మనం తీసుకొచ్చాము అని మనం గర్వంగా చెప్పుకోగలగాలి. అటువంటిది మన భారతదేశం.
ఎవరైనా కొద్దిగా పక్కగా తిరిగి ఆలోచిస్తుంటే ఆ వ్యక్తిని మూసపోసిన విధానాల్లో ఎలా తీసుకురావాలని సమాజం ఎప్పుడూ ప్రయత్నిస్తుందని కలాం గారు కూడా మాకు ఎప్పుడూ చెప్తుండేవారు.
కానీ మిమ్మల్ని Bigg Boss is calling, Pushpa is calling, Animal is calling, smart phone is calling. ఇటువంటి కాలింగ్స్ లో మీరందరూ కూడా వాటి ఆకర్షణలో మీరు అంతా ఉండిపోతే మీకు బాధ్యతను గుర్తు చే ఎందుకంటే ఇక్కడ ఇండియన్ ఆర్మీ కాలింగ్ అని. అందుకనే వివేకానందుల వారి కొటేషన్ ఒకటి చూశారు, ఇనుప శరీరాలు ఉక్కు నరాలు కలిగిన యువతరాన్ని నాకు ఇవ్వండి, వంద మందితో దేశాన్ని ఒక్క రోజులో మారుస్తాను అంటాడు స్వామి వివేకానంద.
మీకు అక్కడ స్టెప్స్ ఉన్నాయి, మీకు లిఫ్ట్ ఉంది, ఈ రెండు మీ దగ్గర ఉన్నాయి. మీరు పదవ అంతస్తుకు చేరుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఆప్షన్ is yours. ఈ పది అంతస్తులు మెట్లు ఎక్కితే మీరు ఖచ్చితంగా పైకి చేరుతారు, there is no doubt. Lift తీసుకున్నా కూడా మీరు పదవ అంతస్తుకు చేరగలరు. అందువల్ల కొంతమంది మెట్లు ఎక్కడం మొదలుపెట్టారు, కొంతమంది లిఫ్ట్లో ఎక్కారు. సడన్గా ఏమైపోయిందంటే పవర్ పోయింది. ఆ లిఫ్ట్ ఐదో అంతస్తుకు రాగానే అక్కడ ఆగిపోయిందనమాట. కానీ ఈ మెట్ల మీద ఎక్కుతున్న వాళ్ళంతా చేరిపోయారు పైకి. So that is the difference between hard work and smart work.